సమావేశం ముఖ్యంగా పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ గారు తను బాధ్యతలు తీసుకున్న తర్వాత మరి మనం అధికారంలోకి వచ్చినాం. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కృషి ఫలితంగా ఈరోజు ప్రజాపాలన ప్రభుత్వం తెలంగాణలో పరిపాలిస్తుంది అన్న రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. అంటే ఇది ఖచ్చితంగా ఐదు సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం. అంతకుముందు ఐదు సంవత్సరాలు అధికారంలో లేవు, మళ్ళీ ఐదు సంవత్సరాలు తిరిగి మళ్ళీ పునరంకితమై కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చి ఈరోజు పది సంవత్సరాల దుర్మార్గపు పాలనను, ఒక కుటుంబ పాలన చరమగీతం పాడి మళ్ళీ కాంగ్రెస్ పార్టీని ఈరోజు తెలంగాణలో నిలబెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. సోదరుడు ఇంతకుముందే చెప్పిండు వరప్రసాద్ గారు, రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుడైన రెండు సంవత్సరాల్లోనే మరి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చినటువంటి ఘనత ఏదైనా ఉన్నదంటే అది రేవంత్ రెడ్డి గారే అని ఇంతకుముందే స్పష్టంగా చెప్పిండు. అందరికీ అదే స్ఫూర్తి. సోదరుడు ఈరోజు ఆ మాట అనడంలో దాంట్లో విపరీతమైన ఆలోచన ఉన్నది. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా మళ్ళీ ఒక్కసారి పునరంకితమై తిరిగి రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి రావాలి, ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి రావాలనే ఒక ఆలోచనతో పెట్టినటువంటి కార్యక్రమమే ఈ మరి సంస్థాగత ఎన్నికలు, సంస్థాగతంగా పార్టీని బలోపేతం చేసే కార్యక్రమం. మరి ఈ రోజు అంటారు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, మేము కష్టపడ్డాం, మేము అధికారంలో తీసుకొచ్చినాం, మరి మళ్ళీ పునరంకితం కావాలంటున్నారు. మరి కాంగ్రెస్ పార్టీ ద్వారా మన ప్రజలకు ఏమవుతుంది, మన కార్యకర్తలకు ఏమవుతుంది అనే క్వశ్చన్స్ వస్తాయి, ప్రశ్నలు వస్తాయి. వాటన్నిటికీ సమాధానం చెప్పాల్సిన సమావేశమే ఇది. ఈ రోజు నేను అంటున్నాను కార్యకర్తలకు, ఐదు సంవత్సరాలు నా నర్సాపూర్ నియోజకవర్గంలో మరి సోదరుడు ఆంజనేయులు గారు, నేను, స్వర్గీయ లక్ష్మి గారు, రవీందర్ రెడ్డి గారు, మరి ఇప్పుడున్నటువంటి మండల పార్టీ అధ్యక్షుడు, బ్లాక్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అందరం ఎంతో శ్రమించినాం. ఆ రోజు అధికారంలో బీఆర్ఎస్ ఉంది, మరి స్థానికంగా ఎమ్మెల్యే ఉండే మన పార్టీతో పోటీ చేసినటువంటి అప్పటి మన మాజీ శాసనసభ్యురాలు కూడా ఆ పార్టీలోకి వెళ్ళడం జరిగింది. చాలా మంది విస్తుపోయారు, వీళ్ళు మరి కాంగ్రెస్ పార్టీని ఎట్లా ముందుకు తీసుకెళ్తారు, మరి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా బలోపేతం చేస్తారని చాలా మంది సందేహాలు వ్యక్తం చేసింది. మరి ఆ రోజు మొదలైన ప్రయాణం ప్రతి కార్యకర్తను బలోపేతం చేసుకుంటూ, ప్రతి మండలాధ్యక్షుడు, ప్రతి బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు, గ్రామ పార్టీ అధ్యక్షుడు వాళ్ళలో ఎప్పుడు కూడా నిస్తేజం రాకుండా వాళ్ళలో ధైర్యం పోసుకుంటూ, వాళ్ళ కష్ట సుఖాలు అందరం తోడ్పాటు అందించుకుంటూ, మరి రేవంత్ అన్న రూపంలో మనకి ఇంకా బలం చేకూర్చడం వల్ల మనం ఇలా అధికారంలోకి రాగలిగినాం. కాంగ్రెస్ పార్టీ సమిష్టి కృషి వల్ల మనం అధికారంలోకి రాగలిగినాం. మరి వచ్చిన కార్యకర్తలందరికీ కూడా ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చే పదవులందరినీ పనిచేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళను కూడా స్థానికంగా మరి బలోపేతం చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పార్టీలో కూడా వాళ్ళను భాగస్వామ్యం చేయాల్సిన అవసరం ఉంది. ముందు సోదరుడు చెప్తున్నాడు, మరి ఎన్నికల్లో చాలా మంది సహాయ సహకారాల వల్లనే మనం ఇలా అధికారంలోకి వచ్చినాం. కొంతమంది బీఆర్ఎస్ పాలన నచ్చక బీఆర్ఎస్ నుంచి కూడా కొంతమంది నాయకులు మన పార్టీలోకి వచ్చారు. వాళ్ళ సేవలు కూడా మనకు అందించారు. వాళ్ళ సేవల వల్ల కూడా మనం ఇలా అధికారంలోకి వచ్చాం. వాళ్ళని కూడా మర్చిపోవాల్సిన కాదు. కాబట్టి అందరం కూడా ఒక ఐకమత్యంతో, ఒక ఆలోచనతో అందరం కూర్చుని ఆలోచన చేసి పార్టీ పరంగా చాలా మందికి న్యాయం చేయాల్సిన అవసరం ఉంది. మరి పదవుల పరంగా కూడా ప్రభుత్వంలో కూడా వివిధ మరి ఇలా ఆత్మ కమిటీలు ఉన్నాయి, మార్కెట్ కమిటీలు ఉన్నాయి, దేవాలయ కమిటీలు ఉన్నాయి. వీళ్ళలో కూడా అందరినీ కూడా మనము చేకూరు వాళ్ళందరినీ కూడా మరి ఇలా డైరెక్టర్గా చేసుకొని వాళ్ళను కూడా మనం ఇలా సభ్య మరి బలో బలోపేతం చేయాల్సిన అవసరం ఉన్నది. మరి పని పునరంకితం అంటే ఏంది? ఇవాళ మనం అధికారంలో ఉన్నాం, మనం ఎన్నో పథకాలను మనం ప్రవేశపెట్టుకున్నాం. ఇవాళ సోదరుడు చెప్పినట్టు వాళ్ళు పది సంవత్సరాల వాళ్ళంతా బడ్జెట్లో వాళ్ళు ఎన్ని పథకాలు మరి అమలు చేసారు. మనకున్న ఒక సంవత్సరంలో అప్పుల ఊబిలో కూరుకున్నటువంటి మన ప్రభుత్వంలో మనం ఎన్ని పథకాలు ఇలా ప్రజల ముందుకు తీసుకొచ్చినాం, ఎంత బడ్జెట్ ఇలా మనం ప్రజలకు ఇలా మనం ప్రజలకు అందించినాం. ఈ బాధ్యత కూడా మనం కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మీద, నాయకుల మీద ఉంది. ఇవాళ మనం అందరూ మనకు ఎదురుదాడి చేస్తున్నారు, ఏ ఈ పథకం లోపాయకారిగా ఉంది, ఈ పథకంలో లోపాలు ఉన్నాయి, ఇవన్నీ మన మీద ఎదురుదాడి చేస్తున్నారు. వీటన్నిటికీ సమాధానం ఉన్నది. ఈ రోజు మనం అందరి దగ్గర కూడా ఆ ప్రశ్నలకు సమాధానం ఉంది. మరి ఇంతకుముందు సోదరుడు చెప్పిండు, రుణమాఫీ జరగలేదా? ఎనభై నుంచి తొంభై శాతం మంది మరి మరి రైతులకు రుణమాఫీ జరగలేదంటే ప్రతి ఒక్కరి దగ్గర రుణమాఫీ జరిగిందని చెప్తున్నారు. అందరి లబ్ధిదారుల పేరు కూడా ఊర్లలో వేసినాం. మరి ఎందుకు మా ఎదురుదాడిని మనం ఎందుకు ఎదుర్కోలేకపోతున్నాం అంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరి క్షేత్రస్థాయిలో మరి ఎదురుదాడిని తిప్పికొట్టే ప్రయత్నంలో మనం విఫలమవుతున్నామా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మేము పోయిన దగ్గరల్లా మొన్న కూడా జై బాపు జై భీమ్ జై సంస్థ సంవిధాన్ ప్రోగ్రాంలో కూడా ఆంజనేయులు గారు అయితే, మెట్టు సాయి కుమార్ గారు అయితే, సుహాస్ రెడ్డి గారు అయితే, మేము అందరం తిరిగిన దగ్గర ప్రతి దగ్గర అదే చెప్పినాం. ఒక ఊర్లో మరి అద్దెపల్లి గ్రామంలో నిలబడి మేము ప్రసంగిస్తున్నప్పుడు అక్కడ లిస్ట్ ఉన్నది, మూడు వందల యాభై మంది రైతులకు లబ్ధి చేకూరింది. మరి ఆ మూడు వందల యాభై మంది లబ్ధిదారులు మరి బీఆర్ఎస్ నాయకులు కనపడతలేరని ప్రశ్నించాల్సింది మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కాదా? అదేవిధంగా ఇలా ఫ్రీ బస్ ఇచ్చింది మనం కాదా మహిళలకు? ఇలా ఉచిత కరెంటు రెండు వందల యూనిట్లకు ఇచ్చింది మనం కాదా? మరి ఇలా గ్యాస్ సబ్సిడీ ఇచ్చింది మనం కాదా? సన్న బియ్యం ఇచ్చింది మనం కాదా? మరి సన్నాలకు సబ్సిడీ ఇస్తుంది మనం కాదా? ఇంతకుముందు సోదరులు చెప్పినట్టు మరి ఇంటిగ్రేటెడ్ స్కూల్ రెండు వందల కోట్లతో ప్రతి నియోజకవర్గానికి ఇస్తుంది మన పార్టీ, మన కాదా? మరి అమ్మ ఆదర్శ పాఠశాల కింద మరి మీరు పాఠశాలలు గాలి వదిలేస్తే ప్రతి సంవత్సరం మనం ఒక్కొక్క పాఠశాలకు లక్ష రెండు లక్షలు ఇచ్చుకుంటా మనం టాయిలెట్లు అన్ని కూడా చేసుకుంటుంది మరి మనం కాదా అంటున్నాం. మరి అదే విధంగా ఇలా సాంఘిక సంక్షేమ హాస్పిటల్ చూస్తే మరి ఏ విధంగా ఉన్నాయి గత ప్రభుత్వంలో? ఇవాళ మనం అందరికీ కూడా డైట్ ఛార్జీలు పెంచినాం. మనం అందరినీ కూడా ఆరోగ్యకరమైన భోజనం మన పిల్లలకు అందిస్తున్నాం, అదేవిధంగా సన్నాలు ఇస్తున్నాం. కాబట్టి మనం చెప్పాల్సింది చాలా ఉన్నది. అదే కాకుండా మొదటిసారి నేను ఏమంటున్నా, సంక్షేమ పథకాల అమలు గురించి ఒకటే కాదు మనం చెప్పాల్సింది. మనం బీఆర్ఎస్ నాయకులు ఎదురు తిరిగే ప్ర ప్రయత్నాలు చేస్తున్నారు, రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు, మన పథకాలు అమలైతలేమని రెచ్చగొట్టే ప్రయత్నాలు చేస్తున్నారు. వాటిని ఎదుర్కోవాల్సిందిగా నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ పిలుపునిస్తున్నా. ఈ సమావేశం సందర్భంగా మీరందరూ మీ తరపున మేమున్నాం. మీకు తెలుసు, గత పదిహేను నెలలుగా మీకు ఈ మీద మీద ఈగ వాలలేకుండా చూసుకుంటున్నామా లేదా? మీకు ఏ పోలీసు వాడైనా మీ మీదకి వచ్చి మీ మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తే అడ్డుకుంటున్నామా లేదా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. మీ కొరకు మేము ఉన్నాం, మీరు పోరాడండి. ఎవరు ముందరకు వచ్చి ఆ ఎదురు దాడి చేసినా ఎదుర్కోవాల్సిందిగా మీ అందరికీ నేను తెలుసు. ఈ సంస్థాగత నిర్మాణంలో మీరందరూ పాలు పంచుకొని కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయండి. మీ కొరకు మేము ఉన్నాం. కాబట్టి ఇందిరమ్మ ఇళ్ళ విషయంలో కూడా మీరు రేపు ఏం అపోహపడొద్దు. అన్ని విషయాలు మరి పెద్దల దగ్గర దృష్టికి తీసుకెళ్లి అందరికీ ఇల్లు వచ్చే కార్యక్రమాలు చేపడతామని ఈ విధంగా సెలవిస్తూ, మీ అందరికీ మంచి రోజులు ఉండాలని, మీ తరపున మేము అందరం కాపాడుకుంటామని సెలవిస్తూ, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు మరొకసారి ధన్యవాదాలు తెలుపుతూ, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.